అందరికీ నమస్తే అండి. Arunasiva@ YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో మనం ప్రశాంతంగా ప్రశాంతంగా అనేది ఉంటేనే నిజానిజాలు అనేది మనం జస్టిఫై చేసుకోగలుగుతాం అనేది ఒక వివరణ. దాని గురించి ఏమిటనేది చూద్దామండి మనం. నీటిలో అలలు ఎగసిపడుతున్నప్పుడు నిజమైన ప్రతిబింబాన్ని నువ్వు ఎప్పుడూ చూడలేవు. ఎప్పుడైతే నీరు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే నిజమైన ప్రతిబింబం అనేది మనకు కనిపిస్తుంది నీటిలో మనం చూసుకున్నప్పుడు. అలాగే నీలో కోపం, క్రోధం, అలా క్రోధం లాంటి అలజడులు ఎగసిపడుతున్న సత్యాన్ని తెలుసుకోలేవు. ఎప్పుడైతే ప్రశాంతమైన మనసుతో ఉంటావో అప్పుడే నిజాన్ని గ్రహించగలవు. అందుకే ఎప్పుడు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలని వారు తెలియజేస్తున్నారు. పెద్దవారు కదా, అనుభవంలో చెప్పిన మాటలు. ఎందుకంటే మనకు మనసుకు ప్రశాంతిస్తే మంచి నిర్ణయాలు మనం తీసుకోగలుగుతాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.